నా పాలు నేను ఇంట్లో కూర్చొని గొడ్డు మాంసం తింటుంటే బాబోరు ఫోన్ చేసి, ఒరే పవర్ రేంజరు, లడ్డు మ్యాటర్ చాలా స్లోగా నడుస్తుంది, నువ్వు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అగ్గంటిచ్చిరారా అన్నాడండి. సరే బాబు రెస్యూరెన్స్ ఇచ్చారు కదా, పైగా ప్రభుత్వం మందే, మనల్ని ఎవరు ఆపేదని ప్రెస్ మీట్ పెట్టి పదకొండు రోజులు మాలేసేస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడేస్తానని రెచ్చగొట్టి మతాల మధ్య గొడవ పెట్టేశాను కదండి. ఇప్పుడు ఆ ఇష్యూ నేషనల్ అయిపోయి కోర్టులో లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అని ఆధారాలు తీసుకురమ్మన్నారండి. సరే బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఏమని అడిగితే ఆధారాలు లేవు, బొంగు లేవు, నిన్న ఎవర్రా ప్రెస్ ముందు నోటికొచ్చినట్టు వాగమంది, కింద మీద అయితే నిన్ను ఇరికిచ్చి మింగుతా ఉన్నాడండి. దెబ్బకు బుర్ర పాడైపోయిందండి బాబు. ఇప్పుడు ఇష్యూ సీరియస్ అయ్యేసరికి అబ్బా కొడుకులు ఇద్దరు సైడ్ అయిపోయి నన్ను ఇరికిచ్చి మింగుదామని చూస్తున్నారండి. అప్పటికి చెప్పారండి, ఒరే ఆయన నలభై ఏళ్ల చరిత్ర కలిగినోడు, నువ్వు చూస్తే పిల్ల పువ్వుగాడివి, మింగుదామని పోయి మింగించుకొని వస్తామని చెప్పారండి. నేనేం లేదండి. అయ్యో బాబోయ్, చాలా లోతుగా దింపేశాడండి, పెయిన్ తట్టుకోలేకపోతున్నానండి. మీరు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి బాబు గారితో.
పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసేస్తే చట్టం రావాలన్నారు కదా, తల తీయక్కర్లేదండి. మీ సిద్ధాంతాల్లోంచి కులాలను కలిపే ఆలోచన, మత ప్రస్తావన లేని రాజకీయం రెండింటినీ తీసిపడేయండి. ఎందుకంటే మీరు తిరుపతి లడ్డు వ్యవహారంలో అనుసరించిన తీరు రాష్ట్ర ప్రజలందరికీ కూడా భయాన్ని కలిగించింది. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా, ఇన్వెస్టిగేషన్ లేకుండా అంత ఇర్రెస్పాన్సిబుల్గా డీసీఎం హోదాలో ఉండి మీరు ఎలా మాట్లాడతారు? మీరు మాట్లాడిన వ్యాఖ్యలు తీసుకొని అన్రెస్ట్ క్రియేట్ అయ్యి ఒకరి మీద ఒకరు దాడులు తీసుకుంటే ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఇది పబ్లిక్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడం కాదా? ఎవరిని ప్రసన్నం చేసుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? సంప్రోక్షణ చేయాలన్నారు కదా, సంప్రోక్షణ చేయాల్సింది ఆలయాలను కాదండి. ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే రాజకీయ నాయకుల మెదడును సంప్రోక్షణ చేయాలి, ఇలాంటి ఆలోచనలు సంప్రోక్షణ చేయాలి. ఈ రోజున మీరు అధికారంలో ఉండగానే ఇటువంటి విచారణలో బయటపడ్డది కాబట్టి సరిపోయింది. లేదంటే నిజంగా ఇప్పటికీ కూడా మా భక్తులందరికీ కూడా మనసులో తొలిచేస్తూ ఉంటుంది కదా, ఎప్పటికీ విద్వేషాలు అనేవి ఉండిపోతాయి కదా. నాయకత్వం అంటే మాట్లాడడం కాదు, ఎప్పుడు మాట్లాడాలి, ఎంత బాధ్యతగా వ్యవహరించాలని తెలుసుకోవడం.